పెద్ద మనిషి అన్న దామోదరం రాజనరసింహ గారు, అట్లాగే నాతో పాటు హాజరైనటువంటి సోదర ఎమ్మెల్యేలు అన్న కాంపల్లి సత్యనారాయణ గారు, ప్రభుత్వ విప్పు లక్ష్మణన్న గారు, మల్లన్న గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న సోదరి సోదరిమణులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, దాదాపుగా తన రాజకీయ జీవితంలో ఏబిసిడీల వర్గీకరణ కోసం జరుగుతున్న ఉద్యమంలో ఆనాటి ఉద్యమాన్ని నడిపినటువంటి మందకృష్ణన్న గారు కానీ, ఆనాటి ఉద్యమానికి కానీ అన్ని విధాలుగా సహకరించుకుంటూ వచ్చినటువంటి అన్న దామోదరం రాజనరసింహ గారు అదే స్పిరిట్తో, అదే స్ఫూర్తితో దశాబ్దాల తరబడి జరిగినటువంటి ఉద్యమంలో మనమందరం గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే మందకృష్ణ గారి పాత్ర చాలా గొప్పది. దాన్ని ఎవరు కూడా విస్మరించరు.
మానవత్వం ఫలిడిల్లని చెప్పాలి. ఈనాటి నేను ఉపకులాలను, ఉపకులాలంటే అది ఏదో వేరు చేసినట్లయితుంది. నా జాతి సోదరులు, వేదికలు అలంకరించిన నా సహచర శాసనసభ్యులు, మా కుల సోదరులు, నా జాతి సోదరులు, మీ అందరికీ శుభాభినందనలు. మొన్న జరిగిన మాదిగ సమావేశంలో చివరికి మేము అనుకున్నాము, ఏదో ఒక జాగాలో వెళ్తీ జరిగింది, తప్పిదం జరిగింది, అది భవిష్యత్తులో తిరిగి జరగకూడదు. గతంలో 75 సంవత్సరాలు మరి మాకు అన్యాయం జరిగింది, తప్పు జరిగింది, అసమానతలు పెరుగుతున్నాయి, ఆర్థిక అసమానతలు పెరుగుతున్నాయి, అవమానం జరుగుతున్నది, అభద్రత ఉన్నదని చెప్పి అనుకున్నది. అది మళ్ళీ మనమే రిపీట్ చేస్తే మనకు వాళ్ళకి ఏం తేడా ఉంటుంది అనేది మొదటి ప్రశ్న. అనుభవించినోడు, అవమానపడ్డోడు, అభద్రత గురైనోడు కొద్దిగా స్వేచ్ఛ రాగానే ఆ జాతి మళ్ళీ ఆ రకంగా ప్రవర్తిస్తే సమాజము మనము క్షమించదు. ఈరోజు భవిష్యత్తులో మనం ఏమి చేయాలి అనేది పెద్ద ప్రశ్న. గతంలో వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ 3 సంవత్సరాలు ఇంప్లిమెంట్ కావడం, తర్వాత సుప్రీంకోర్టు పోవడం, మళ్ళీ దాన్ని కొట్టివేయడం, ఇదంతా జరిగింది. రాబోయే కాలంలో మన సర్కారు, మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి అన్నీ ఉండగా సుప్రీంకోర్టు మనకు చెయ్యండి అని చెప్పలేదు, ఆదేశించలేదు, చేసుకోవచ్చు అన్నది. సుప్రీంకోర్టు ఏమన్నది? మీరు చేసుకోవచ్చు, ఇది 341 ఆర్టికల్ ఉల్లంఘన కాదు, 14, 15, 16 ఆర్టికల్ ఉల్లంఘన కాదు, మీరు చేసుకోవచ్చు అన్నది. ఏ రకంగా చేసుకోవాలనేది పెద్ద ప్రశ్న. ఇది మనం ఆలోచన చేస్తలేము, సంబరపడిపోతున్నాము. అబ్బా వచ్చేసింది కదా, ఇక వచ్చేసింది కదా అని చెప్పేది కాదు. ప్రభుత్వానికి మనం ఏ తరంగా గైడ్ కాదు, లేదా మన ఆలోచన ప్రభుత్వంతో పంచుకోవాలి. ఏమి చేస్తే రేపు పొద్దున మళ్ళీ ఇంకొక మన పైన శత్రుత్వంతో ఉన్న సమాజంలో ఉన్న నాయకులే కానీ వర్గాలే కానీ అది మళ్ళీ ఒక స్టేట్ తీసుకురావచ్చు అనే అవకాశం మనం కల్పించకూడదు. అది ఏ రకంగా మనం ముందుకు పోవాలి అంటే ఇక్కడ ఓ ఇద్దరు ముగ్గురు లాయర్స్, ప్రజాప్రతినిధులు, సంఘ నాయకులు కూర్చొని అందరికీ అన్ని ఆలోచనలు రావు, మీకున్న అనుభవం మాకుండదు, మాకున్న అనుభవం మీకుండదు. కానీ ఆలోచనలు, discussions, deliberations, outcome is essence అంటారు. చర్చలు, వాదనలు, ప్రతివాదనలు, అప్పుడు చక్కటి సారం బయటకు వస్తుంది. కానీ నా ఆలోచన మీద ఈరోజు పంచుకుంటున్నాను ఏంటంటే, ఒక కమిటీ వేసుకోవాలి. కమిటీ వేసుకొని గతంలో జరిగిన వర్గీకరణకు ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇప్పుడు అది పూర్తిగా సంపూర్ణంగా వర్తిస్తుందా? కొన్ని కులాలు తెలంగాణలో లేవు, ఏం చేద్దాం? మా వీరక్ష చక్కగా అన్నట్టు ఖచ్చితంగా మొట్టమొదట కాస్ట్ సెన్సస్ కావాలి. అదే ఆధారం మనం రేపే భవిష్యత్తులో ఏ నిర్ణయం తీసుకోపోయినా, ఆ కోటాని మనం ఖచ్చితంగా ఫిక్స్ చేయకపోయినా, రేపు కోర్టుకు అవకాశం ఇవ్వకుండా మనం చర్య తీసుకున్నా, నిర్ణయం తీసుకున్నా దానికి కాస్ట్ బేసిస్ సెన్సస్ మనకు ఉండాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం వేరే, ఆంధ్ర రాయలసీమ రాష్ట్రం వేరే, కొన్ని కులాలు ఇటు లేవు. సో ఆ కులాలు లేవు, ఏం చేద్దాము? మొదట మన దారి ఏంటి అంటే కులగణన.
రెండవది, మీరు ఈ నాయకుడు ఆ నాయకుడు కాదు, ఆ జాతికి నాయకత్వం వహిస్తున్నారు. ఎవరైనా మీరు ముందుకు రండి, ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని మీతో గంట కాదు 4 గంటలు చర్చిస్తాం. రేపు పొద్దున మనము ఓ 10 రోజుల తర్వాత ప్రభుత్వానికి ఒక నివేదిక, మనం అడ్వకేట్లు కూర్చోబెట్టుకుందాం. ప్రభుత్వానికి ఒక మా తరఫున రిప్రజెంటేషన్, మంత్రిగా వేరే మీతో సహా ఒక రిప్రజెంటేషన్, అయ్యా ఫలానా కుల చరిత్ర ఇది ఉన్నది, వాళ్ళ వృత్తి ఇది, వాళ్ళకి అనుబంధ కులం ఇది, వాళ్ళ జనాభా ఇది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఇది, వీళ్ళు ఎట్లా అడ్జస్ట్ చేస్తే వీళ్ళు సుభిక్షంగా సెక్యూరిటీ తోటి, ఆర్థికంగా, సామాజికంగా గుర్తింపుతోటి ఎదుగుతారు. ఈ ఆలోచన మనం చేయాలి. చేసి నేను మా వీరేశం తోటి, లక్ష్మణ్ తోటి, మా సత్తన్నతో అంటున్నా, commitment, complete dedication and commitment. Let us not be in hurry. మా ప్రొఫెసర్స్ ఉన్నారు, మల్లేశం ఉన్నాడు, మా సుజాత ఉన్నది, వెంకట్ ఉన్నాడు, ఇలాంటి ప్రొఫెసర్స్ ఉన్నారు, ఆణిముత్యాలు ఉన్నాయి. వాళ్ళ సర్వీసెస్ కూడా మనం తీసుకుందాం. తీసుకొని ఏ రకంగా గతాన్ని మన అనుభవం, ఫలితాలు, ఆధారాలు బేస్ ఏంది, ఇప్పుడు మనం ఏం చేయగలుగుతాము, 95% అందరినీ సంతృప్తి పరిచే, 100% cannot do it, at least 90% అన్న 95% మనం వాళ్ళు తృప్తి పరిచే విధంగా మన ప్రయత్నం ఉండాలి. ఈరోజు మనం ఒక కమిటీ చేసుకుని, ఒక ఇన్ఫర్మేషన్ సెల్ని ఏర్పాటు చేసుకుని, ఏ కులమైన ఉపకులాల, కులాలు అది ఏ నాయకత్వం ఏ జాతికి సంబంధించిన next 4 days, 5 days, 6 days అలాగే పలానా జాగాలో మనం కూర్చుందాం. మేము ఉంటాం పొద్దున 10 గంటల నుంచి రాత్రి.